హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో వీడియోలోకి వెళ్ళే ముందు ఈ టెంపుల్ ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళారా? వైజాగ్లో sagar nagar అంటే బీచ్ రోడ్లో ఉన్నటువంటి మొగదారమ్మ టెంపుల్కి ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళారా లేదా? ఎందుకంటే నేనైతే ఫస్ట్ టైం విన్నాను అండ్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను అనమాట. ఇది కరెక్ట్గా మనకి ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది కదా, ఆ పక్కనే ఉంటుందన్నమాట ఈ టెంపుల్. సో నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను. అంటే ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ చేయడానికి మాకు ఇక్కడ ఒక అవకాశం వచ్చింది, పిల్లలందరూ ఇక్కడ చేయడానికి, అందుకే ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఈ టెంపుల్ బేసికలీ మహాలక్ష్మి టెంపుల్ అనమాట. Sri mogadaramma mahalakshmi పద్మాలయం టెంపుల్ పేరైతే. ఇస్కాన్ టెంపుల్ నుండి కొంచెం ముందుకు వస్తే ఏంటంటే మనకి ఈ టెంపుల్ అయితే కనిపిస్తుంది. సో లేదు అనుకుంటే ఎంవివి బీచ్ క్యాసిల్ అని ఒక అపార్ట్మెంట్ అయితే ఉందన్నమాట. సో అపార్ట్మెంట్ పక్కనే ఆనుకునే ఈ గుడి అయితే ఉంటుంది. ఇది రీసెంట్గానే ఒక 2 ఇయర్స్ అట్లా అవుతుందంట బిల్డ్ చేసి. సో బట్ టెంపుల్ అంతా కూడా చాలా ప్రశాంతంగా బాగుంది. అంత పెద్దది కాదు, అంత చిన్నది కాదు, ఓవరాల్గా ఇదనమాట. మనకి ఏమైనా ఇట్లాంటి నృత్య ప్రదర్శనలు చేయడానికి ఇట్లా స్టేజ్ లాగా చిన్నది ఇక్కడ కూడా ఒకటి ఉందన్నమాట. సో ఎవరైనా పాటలు పాడాలనుకున్నా, డ్యాన్స్ చేయాలనుకున్నా అక్కడ చేస్తారు. ఇప్పుడు మనం టెంపుల్లోకి వెళ్దాము. సో మెయిన్ ఏంటంటే మనకి మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే ఇది. అటు సైడ్ సరస్వతి మాత ఉంటారు అండ్ ఇటు సైడ్ దుర్గామాత ఉంటారన్నమాట. సో ఇది నవరాత్రి సీజన్ కాబట్టి ఎవరైతే వెళ్ళాలనుకుంటారో కంపల్సరీగా వెళ్ళండి. బాగుంది టెంపుల్ అంతా కూడాను. అండ్ అమ్మవారికి చక్కగా కుంకుమార్చనలు అండ్ మన గోత్రనామాలతో అర్చనలు అన్నీ కూడా అక్కడ చక్కగా చేస్తున్నారు. అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారో, అమ్మవారు చాలా బాగున్నారు. సో మీరు వెళ్ళాలి అనుకుంటే ఈవినింగ్ 6 తర్వాత వెళ్ళండి, అంతవరకు గుడి అయితే క్లోజ్డ్గా ఉంటుంది. అండ్ ఫస్ట్ అక్కడ అమ్మవారిని దర్శించుకున్నాక, అదే లక్ష్మీదేవిని దర్శించుకున్నాక మనకి పక్కకు వస్తే కనుక సరస్వతీదేవి ఉంటారనమాట. ఇప్పుడు నవరాత్రులు అవుతున్నాయి కాబట్టి, బట్ నేను వీడియో పోస్ట్ చేసిన టైంకి దసరా అయిపోయి ఉంటుంది. బట్ కొంచెం లేట్ అయినా ఈ వీడియో హెల్ప్ఫుల్ ఉంటుంది, చూడాలనుకుంటే చూడొచ్చు అని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను. సో రోజుకొక అవతారంతో చక్కగా దర్శనం ఇస్తున్నారు. సో అటు సైడ్ సరస్వతీదేవిని చూసారు కదా, ఇటు సైడ్ వచ్చేసి దుర్గామాత ఉంటారు. అండ్ ఈ గుడికి మెయిన్ ప్రత్యేకత ఏంటంటే ఆర్కిటెక్చర్ అండి. చాలా బాగా చెక్కారన్నమాట. సో ప్రతిదీ మనకి దశావతారాలు అన్ని, కాలుడు, అకాలుడు అండ్ అలాగా స్కల్ప్చర్స్ అనేటివి చాలా నీట్గా చెక్కారు. బీచ్ పక్కనే ఉంటుంది కాబట్టి ఈ టెంపుల్ ఈవినింగ్ టైమ్స్ వెళ్తే చాలా మంచిగా స్పెండ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ చూసారంటే మనకి వారాహి అమ్మవారు ఉన్నారు. సో అట్లా ప్రతి దగ్గర కూడా ఇట్లాంటి ఇంపార్టెంట్ ఐడియల్స్ని స్కల్ప్చర్స్ని చెక్కడం జరిగింది. అండ్ అలానే కృష్ణ అవతారం, రామ అవతారం, అలాగా వామన అవతారం, అట్లా ప్రతి దశావతారాన్ని నీట్గా చెక్కారు. సో చాలా బాగుంది టెంపుల్ అయితే. అండ్ ప్రసాదం తీసుకొని అలా బయటకు వచ్చేస్తే మనకి ఏంటంటే ధ్వజస్తంభం లాగా ఉంటుంది కదా. సో ఇక్కడ ధ్వజస్తంభం లాగా కాకుండా ఒక పిల్లర్ లాగా పెట్టారు. సో అక్కడ ఏంటంటే చక్కగా లోటస్ మొక్కలను అయితే పెట్టారనమాట. అది కూడా చాలా బాగుంది. కార్వింగ్, ఎలిఫెంట్ కార్వింగ్ అంటే కూడా చాలా బాగుంది. సో ఇది బేసికలీ ఈవిడేనమాట మొగదారమ్మ. సో ఇక్కడ ఫస్ట్ ఆవిడ వెలిసారు, దాని తర్వాత గుడిని అయితే ఎక్స్టెన్షన్ చేసి నీట్గా కట్టారనమాట. ఈవిడే మనకి పేరంటాలు అట్లా ఉంటారు కదా అమ్మవార్లు. సో అలాగా ఇక్కడ వచ్చేసి మొగదారమ్మ అమ్మవారు ఇక్కడ ఇలా వెలిసారు అని చెప్పేసి అక్కడ చెప్తున్నారు. అమ్మవారి ముందు ఎన్నో పాటలు పాడారు. మంచిగా పిల్లలందరూ కూడా చక్కగా డ్యాన్స్ చేశారు. ఇలాంటి అవకాశం వచ్చినందుకు పిల్లలందరూ కూడా చాలా అదృష్టవంతులు. కొన్ని పెడతాను చూడండి.
మూడు లోకకే కారణకర్త నారాయణ జగతే శ్రీమన్నారాయణ జగతే.
ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దు.